Welcome to Triple S news. మండల కేంద్రంలో గల పాఠశాల ప్రాంగణంలో కెఎస్ఆర్ టీమ్ ఆధ్వర్యంలో నిర్వహించిన వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. ఈ శిబిరంలో నర్సీపట్నంకు చెందిన వేణుగోపాల ఆసుపత్రికి చెందిన వైద్యులు 200 మంది రోగులను పరీక్షించారు. శిబిరంలో రోగులకు ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాలానికి అనుగుణంగా వచ్చే వ్యాధుల పట్ల ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పైల వెంకటరమణ, మండల తెలుగు యువత అధ్యక్షులు Shetty Lova Nanaji, parents committee chairman Chitikala Srinu, Shetty Gopi, KSR committee సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రజలందరికీ ధన్యవాదాలు. ఈరోజు కెఎస్ఆర్ టీం ఆధ్వర్యంలో వేణుగోపాల్ మణి హాస్పిటల్ నర్సీపట్నం వారి సహకారంతో నాతవరంలో మెడికల్ క్యాంప్, ఉచిత మెడికల్ క్యాంపు జరుపుకున్నందుకు చాలా సంతోషిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఎవ్రీ 3 మంత్స్ వన్స్ ఇక్కడ జరపాలని నిశ్చయించాం కెఎస్ఆర్ టీం ఆధ్వర్యంలో. ఇలాంటి ముందు ముందు ఇంకా జనాలకు అందుబాటులో ఆరోగ్యరీత్యా ఉన్న సమస్యలు తీర్చినందుకు మా వంతు ప్రయత్నంగా మనీ హాస్పిటల్ సహకారంతో నాతవరంలో ఎక్కువ ఫెసిలిటీస్ క్రియేట్ చేయడానికి కృషి చేస్తామని చెప్తున్నాం. కెఎస్ఆర్ టీం ఆధ్వర్యంలో నాతవరంలో చాలా కల్చరల్ యాక్టివిటీసు, స్పోర్ట్స్ యాక్టివిటీసు, ఇలా సోషల్ యాక్టివిటీస్ చేస్తున్నాం. జనాలందరికీ తెలిసిన విషయం. ఈ వచ్చే సంక్రాంతికి కేఎస్ఆర్ ఆధ్వర్యంలో స్పోర్ట్స్, క్రికెట్, వాలీబాల్, కబడ్డీ టోర్నమెంట్లు జరపబడుతున్నాయి. ఈ సంవత్సరం మరీ ఎక్కువగా అంటే అనకాపల్లి జిల్లా స్థాయి లెవెల్లో కార్యక్రమం చేయాలని నిశ్చయించాం. అతి త్వరలో దానికి సంబంధించిన డేట్స్ అన్నీ మేము రిలీజ్ చేస్తాం నాయకుల ఆధ్వర్యంలో. సో ప్రజలందరి సహకారం ఉండాలని కోరుకుంటున్నాం.
గోపాల మనీ హాస్పిటల్ నుంచి వచ్చాము. ఇక్కడ నాతవరంలో మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. ఫిజిషియన్ డాక్టర్ పావని మేడం ఉన్నారు, ఆర్థోపెడిషియన్ డాక్టర్ శర్మ మేడం ఉన్నారు, నేను డాక్టర్ నివేదిత. బీపీ, షుగర్ అవన్నీ చూస్తారు, స్పెషలిస్టులు ఉన్నారు. ఎముకలకు సంబంధించిన ఇబ్బందులకి, గైనిక్ సంబంధించిన ఇబ్బందులు కూడా చూడటానికి వచ్చాము. ఫ్రీగా బీపీ, షుగర్ చెక్ చేస్తారు, అవసరమైన వాళ్ళకి ఈసీజీ అవన్నీ తీస్తారు, బ్లడ్ టెస్టులు కూడా అవుతాయి, మెడిసిన్స్ కూడా ఫ్రీగా పంపిణీ చేస్తున్నాం. అందరూ ఈ అవకాశం యూజ్ చేసుకోండి.